అందరికీ స్వాగతం. ఈరోజు మనం బైబిల్లో చాలామందికి తెలిసిన, కొన్నిసార్లు కాస్త ఆ, వివాదాస్పదంగా అనిపించే ఒక కథలోకి వెళ్దాం. నోవహు, ఆయన ఓడ, ఆ మహాప్రళయం గురించి. ముఖ్యంగా ఆదికాండము ఆరవ అధ్యాయంపై దృష్టి పెడదాం. మన దగ్గరున్న మూలం అదే కదా?
అవును. ఇది పైపైన చూస్తే సింపుల్ కథలా అనిపించినా కొంచెం లోతుగా వెళితే చాలా ఆలోచింపజేసే విషయాలుంటాయి. ఈరోజు మనం కేవలం కథ చెప్పడమే కాదు, ఆ మూలంలో ఉన్న అసలు అర్థమేంటి, అప్పటి పరిస్థితులు, దేవుని ఉద్దేశాలేమై ఉండొచ్చు అని మనకున్న ఆధారం బట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కరెక్ట్. కథ మొదలవ్వడమే కాస్త విచిత్రంగా ఉంటుంది కదూ. మనుషులు భూమి మీద ఎక్కువ అవుతున్న సమయమది. అంతా మామూలుగానే ఉందనుకుంటే అక్కడేదో తేడా వస్తోంది. మొదటి వచనాల్లోనే దేవుని కుమారులు, మానవ కుమార్తెలు అని వాళ్ల మధ్య సంబంధాల గురించి వస్తోంది. అక్కడే కథకొక ఆ, ఒక మలుపనమాట. ఏంటసలది?
నిజమే. ఆదికాండము ఆరు వచనాలు ఒకటి రెండులో ఏం చెప్తుందంటే, మనుష్యులు భూమ్మీద ఎక్కువయ్యాక వాళ్లకు కుమార్తెలు పుట్టారు. అప్పుడు ఈ దేవుని కుమారులు ఆ అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారని చూసి తమకు నచ్చిన వాళ్లను పెళ్లి చేసుకున్నారు అనుంది. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ దేవుని కుమారులు ఎవరు? ఇదే పెద్ద చర్చ.
అవును, దీనిమీద రకరకాలుగా విన్నాను. కొందరేమో దేవదూతలంటారు, ఇంకొందరేమో అప్పటి రాజులు లేదా ఆ, బలవంతులు అంటారు. సేతు వంశం వాళ్ళు అని కూడా అంటారు కదా. ఆ, ఆదాము కుమారుడు సేతు, ఆయన వంశం వాళ్ళని. మూలంలో ఏమైనా స్పష్టత ఉందా దీనిపై?
అంటే మూలం సూటిగా వీళ్లే వాళ్ళు అని చెప్పదు. అందుకే ఇన్ని రకాల అభిప్రాయాలు. దేవదూతలు అనే వాదనైతే చాలా పాతది. ఎందుకంటే పాత నిబంధనలో వేరే చోట్ల ఆ పదం దేవదూతలకు వాడారు.
ఓ, అలాగా.
కాని యేసుప్రభువు దేవదూతలు పెళ్లి చేసుకోరు అని చెప్పారు కదా మత్తయి సువార్తలో. దాంతో ఇది కొంచెం అంటే విభేదిస్తుందని కొందరంటారు.
సరేను.
ఇక సేతు వంశస్థులు అంటే మంచి మార్గంలో ఉన్నవాళ్లు కయీను వంశస్థులైన అమ్మాయిలను, అంటే చెడు మార్గంలోకి వెళ్లిన వాళ్లను పెళ్లి చేసుకుని వీళ్లు కూడా దారి తప్పారని చెప్పడం ఇంకో ముఖ్యమైన అభిప్రాయం. ఏదేమైనా మూలం యొక్క ఉద్దేశ్యం వాళ్ల గుర్తింపు కంటే కూడా వాళ్లు చేసిన పని, దాని ఫలితం మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తోంది.
వాళ్ల కలయిక వల్ల ఏదో సరేకానిది జరిగిందన్నమాట.
అవును, ఏదో అసాధారణమైనది, దేవునికి నచ్చని పరిస్థితి ఏర్పడింది.
ఆ ఫలితమే ఆ నెఫిలులు అనుకుంటా నాలుగో వచనంలో వస్తుంది గదా. ఆ రోజులో నెఫిలులు భూమిమీద ఉన్నారు. ఆ తర్వాత కూడా దేవుని కుమారులు మనుష్య కుమార్తెలతో కలిసినప్పుడు వారికి పిల్లలు పుట్టారు. వీళ్లే పూర్వకాలంలో పేరు పొందిన శూరులు. అసలు నెఫిలులు అంటే ఎవరు? వాళ్ల ప్రాముఖ్యత ఏంటి? వింటుంటే ఏదో పురాణాల్లో పాత్రల్లా అనిపిస్తోంది పేరు.
ఆ నెఫీలులు అనే హెబ్రీ పదానికి అర్థం కూడా కొంచెం ఆ, చర్చనీయాంశమే. పడిపోయినవారు అని కొందరంటారు, బలవంతులు లేదా కొంతమంది రాక్షసులు అని కూడా అనువదిస్తారు. మూలం మాత్రం వాళ్లను పూర్వకాలమందు పేరు పొందిన శూరులు అని చెబుతోంది. అంటే బహుశా వాళ్ళు చాలా బలంగా, ఆ కాలంలో బాగా పేరున్న, బహుశా హింసా స్వభావం ఉన్నవాళ్లై ఉండొచ్చు.
అంటే వాళ్ల వల్లే భూమి మీద హింస పెరిగిపోయిందా? తర్వాత ఆ బలాత్కారం గురించి వస్తుంది కదా.
అవును, దానికి వీళ్లు కూడా ఒక కారణమై ఉండొచ్చు. ఈ దేవుని కుమారుడు మానవ కుమార్తెల పెళ్లిళ్ళు, ఈ నెఫీలుల జననం ఇవన్నీ చూపిస్తున్నదేంటంటే అప్పటి సమాజం ఎంతగా దిగజారిపోయింది, దేవుని పద్ధతికి ఎంత వ్యతిరేకంగా మారిపోయిందనేది చెప్పడానికే మూలమిదంతా వాడుతున్నట్లుంది. ఇది కేవలం పెళ్లిళ్ళు, పిల్లలు అనే కాదు, బహుశా నైతికంగా, ఆధ్యాత్మికంగా కూడా పెద్ద పతనం జరిగిందని సూచిస్తోంది.
అంటే పరిస్థితి అదుపు తప్పుతోందని దేవుడు గమనించాడు. సరిగ్గా అప్పుడే మనుషుల ఆయుష్షు గురించి కూడా ఒక మాట అన్నాడు కదా మూడో వచనంలో. అప్పుడు యెహోవా, నా ఆత్మ మనుషులతో ఎల్లప్పుడూ వాదించదు, వాళ్లు తమ అక్రమాల్లో కేవలం శరీరులే, అయినా వాళ్ల రోజులు నూట ఇరవై సంవత్సరాలవుతాయి అన్నాడు. దీనర్థమేంటి?
ఇది చాలా చాలా కీలకమైన వచనం. మనుషుల పాపం, వాళ్ల వ్యతిరేకత ఎక్కువైపోయాక దేవుని సహనానికి కూడా ఒక హద్దొచ్చిందని ఇది చూపిస్తోంది. నా ఆత్మ వాదించదు అంటే బహుశా దేవుని పరిశుద్ధాత్మ ప్రభావం లేదా ఆయన ఓర్పుకు ఇక సమయం ముగిసిపోతోందని అర్థం కావచ్చు.
మరి ఆ నూట ఇరవై ఏళ్ల సంగతేంటి? ఆయుషు తగ్గిపోతుందా లేక ప్రళయానికి సమయమా?
ఆమ్, దానిమీద కూడా రెండు ముఖ్యమైన అభిప్రాయాలున్నాయి. ఒకటి, ఇకపై మనుషుల మాక్సిమం లైఫ్ స్పాన్ నూట ఇరవై ఏళ్ళు అని. ఇంకొకటి, ఇది చాలామంది నమ్ముతారు, జలప్రలయం రావడానికి ఇంకా నూట ఇరవై ఏళ్ల టైముందని. అంటే మనుషులు మారడానికి, పశ్చాత్తాపపడటానికి దేవుడిచ్చిన ఆఖరి అవకాశం అన్నమాట.
రెండవదే కరెక్ట్ అనిపిస్తోంది. ఎందుకంటే ప్రళయం తర్వాత కూడా చాలామంది నూట ఇరవై ఏళ్లకన్నా ఎక్కువే బతికారు కదా.
అవును, సందర్భాన్ని బట్టి చూస్తే రెండవ వ్యాఖ్యానమే సరిగా అనిపిస్తుంది. ఏదేవైనా దేవుని తీర్పు దగ్గర పడుతోందనడానికి ఇది ఒక బలమైన సూచన.
ఆ తీర్పు ఎందుకొస్తోందో తర్వాత వచనాలు చదివితే ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. ఐదు ఆరు వచనాలు చదువుతుంటేనే కొంచెం భయంగా ఉంటోంది. మనుషుల చెడుతనం భూమి మీద ఎక్కువైపోయిందని, వాళ్ల హృదయ ఆలోచనల్లోని ఊహ అంతా ఎప్పుడూ కేవలం చెడ్డదేనని యెహోవా చూశాడు. అప్పుడు యెహోవా తాను భూమిమీద మనుషులను చేసినందుకు సంతాపపడి తన హృదయంలో నొచ్చుకున్నాడు. దేవుడు తాను సృష్టించిన దాని గురించి బాధపడటం, నొచ్చుకోవడం, ఇది చాలా చాలా తీవ్రమైన విషయం కదా.
అత్యంత తీవ్రమైన విషయం. ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డది. ఆ మాట చూడండి. అంటే మనుషుల పాపం ఎంత లోతుకు వెళ్ళిపోయిందో, అది వాళ్ల స్వభావంలోనే ఎలా భాగమైపోయిందో తెలుస్తుంది. ఇది ఏదో అప్పుడప్పుడు చేసే తప్పులు కాదు, వాళ్ళ ఆలోచనలే ఎప్పుడూ చెడువైపు ఉంటున్నాయని దేవుడు గమనించాడు. దీన్ని యాంథ్రోపోమార్ఫిజం అంటారు. వేదాంతపరంగా చూస్తే దేవుడు సర్వజ్ఞాని కాబట్టి ఎలా బాధపడతాడు అని అడగచ్చు. కాని ఇక్కడ మూలం యొక్క ఉద్దేశ్యం వేదాంత చర్చ కాదు.
మనుషుల పాపం దేవుణ్ణి ఎంతగా బాధపెట్టిందో, ఆయన పరిశుద్ధ స్వభావానికి అది ఎంత విరుద్ధంగా ఉందో చెప్పడమే. ఆయన ప్రేమతో చేసిన సృష్టి ఇలా అయిపోయిందని ఆయనకు కలిగిన తీవ్రమైన వేదనను ఇది చూపిస్తుంది.
ఆ వేదన, ఆ బాధ వల్లే ఒక భయంకరమైన నిర్ణయానికొచ్చాడు. ఏడవ వచనంలో, నేను సృష్టించిన మనుషులను భూమిమీద ఉండకుండా తుడిచివేస్తాను. మనుషులతో పాటు జంతువులను, పురుగులను, ఆకాశపక్షులను కూడా తుడిచివేస్తాను. ఎందుకంటే నేను వాళ్లను చేసినందుకు సంతాపపడుతున్నాను అన్నాడు. ఇది వింటుంటే మొత్తం సృష్టిమీదే ఆ తీర్పు ప్రభావం పడబోతోందని అర్థమవుతోంది.
అవును, సృష్టికర్త తన సృష్టిలో ఒక భాగాన్ని నాశనం చెయ్యాలని నిర్ణయించుకున్న క్షణం అది. మనుషుల పాపం భూమి మొత్తాన్ని, దానిమీదున్న జీవరాశిని కూడా కలుషితం చేసిందని దేవుడు భావించినట్టు తెలుస్తోంది. అందుకే ఆ తీర్పు మనుషులతో ఆగలేదు, జంతువులకు, పక్షులకు కూడా వర్తించింది. ఇది మనకొక బాధ్యతను కూడా గుర్తుచేస్తోంది. మనిషి చేసే పనులు మిగతా సృష్టిని కూడా ప్రభావితం చేస్తాయని. ఈ నిర్ణయం వెనుక దేవుని న్యాయం, ఆయన పరిశుద్ధత కనిపిస్తాయి. పాపాన్ని ఆయన అస్సలు సహించలేడు.
అమ్మో! అంత చీకటిగా, నిరాశగా ఉన్నట్టు అనిపిస్తున్న సమయంలో ఒక్కసారిగా ఒక వెలుగురేఖ. ఎనిమిదవ వచనం. అయితే నోవహు యెహోవా దృష్టిలో కృప పొందాడు. అబ్బా! మొత్తం నాశనం మధ్యలో ఒక్క వ్యక్తి మాత్రం దేవుని దయను పొందాడు. ఇది కథను పూర్తిగా మార్చేసింది కదా?
ఖచ్చితంగా. ఇది కథలో చాలా ముఖ్యమైన మలుపు. తీర్పైతే వస్తుంది, కానీ అదే సమయంలో దేవుని కృప కూడా ఉంది, పనిచేస్తోంది అని ఇది చూపిస్తుంది. అందరూ చెడిపోయినా దేవునితో సరైన సంబంధం పెట్టుకుని ఆయన దారిలో నడిచేవాడు ఒక్కడైనా ఉన్నాడు. ఆయనే నోవహు. ఆయన వల్లే మానవజాతి, మిగతా జీవరాశి పూర్తిగా తుడిచిపెట్టుకుపోకుండా ఒక అవకాశం దొరికింది.
ఇంతకీ నోవహులో అంత స్పెషలేంటి? అందరూ చెడ్డవాళ్లే అయితే ఈయన మాత్రం ఎలా దేవుడి దయ పొందాడు? తొమ్మిదో వచనంలో ఉంది కదా సమాధానం. ఇది నోవహు వంశచరిత్ర. నోవహు నీతిపరుడు, తన తరంలో నిందారహితుడు. నోవహు దేవునితో కూడా నడిచాడు. ఈ మాటల్ని కొంచెం వివరిస్తారా? నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచాడు అంటే?
తప్పకుండా. ఈ మూడు మాటలు నోవహు వ్యక్తిత్వాన్ని, ఆయన ప్రత్యేకతను వివరిస్తాయి.
నీతిపరుడు, చాద్దిక్ అంటే కేవలం మంచివాడు అని కాదు, దేవుని దృష్టిలో సరైనవాడు, ఆయన చట్టానికి, ఆయన ఇష్టానికి తగ్గట్టు బ్రతికేవాడు అని. అంటే అదొక లీగల్ స్టాటస్ లాంటిది. అదే సమయంలో నైతికంగా కూడా సరైన ప్రవర్తన కలిగి ఉండటం.
తన తరంలో నిందారహితుడు అంటే అసలు పాపమే చేయలేదని కాదుగాని, తన చుట్టూ ఉన్న సమాజం ఎంత చెడిపోయినా వాళ్లతో పోలిస్తే ఇతను మాత్రం యథార్థంగా, సంపూర్ణంగా ఉన్నాడు. ఆ కాలంలో ఉన్న అవినీతి, హింస మధ్యలో ఇతను వేరుగా నిలబడ్డాడు.
దేవునితో కూడా నడిచినవాడు, హిత్లెక్ ఎత్హ ఎలోహీం. ఇది చాలా చాలా ముఖ్యమైన మాట. ఇంతకుముందు హానేకు గురించి కూడా ఇలాగే ఉంది, ఆదికాండం ఐదు ఇరవై నాలుగులో. ఇది కేవలం దేవుడున్నాడని నమ్మటం కాదు, ఆయనతో ఒక దగ్గరి వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం, ఆయన మాట వింటూ ఆయన దారిలోనే ప్రతిరోజూ నడవటం, ఆయనకు లోబడటం.
ఓ!
ఈ లక్షణాల వల్లే నోవహు అంత భయంకరమైన కాలంలో కూడా దేవుని కృప పొందగలిగాడు. రాబోయే నాశనం నుండి రక్షించబడటానికి ఎంపికయ్యాడు.
నోవహుకు ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపెతు అని కూడా పదో వచనంలో ఉంది. వాళ్లు కూడా రక్షించబడ్డారు. కాని నోవహు నీతిమంతుడైతే భూమి పరిస్థితి మాత్రం మళ్ళీ ఎంత దారుణంగా ఉందో నొక్కి చెప్పబడుతోంది. పదకొండు పన్నెండు వచనాలు. భూలోకం దేవుని ముందు చెడిపోయుంది. భూలోకం బలాత్కారంతో నిండి ఉంది. దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు అది చెడిపోయి ఉంది. భూమిమీద సమస్త శరీరులు తమ మార్గాన్ని చెరిపేసుకున్నారు. ఈ బలాత్కారమనే మాట హీబ్రూలో హమాస్ అంటారు కదా, దీని అర్థం కేవలం కొట్టుకోవడం, తిట్టుకోవడమేనా?
ఆ హమాస్ అనే పదానికి అర్థం కేవలం ఫిజికల్ వయలెన్స్ కంటే చాలా ఎక్కువ. అది క్రూరత్వం, అన్యాయం, దోచుకోవడం, అవినీతి, నైతికంగా పతనమవ్వడం, ఇతరుల హక్కులను లాక్కోవడం, ఇలా అన్ని రకాల చెడులను సూచిస్తుంది. అంటే సమాజంలో నీతి, న్యాయం అనేవి లేకుండా పోయాయని, ఎక్కడ చూసినా అన్యాయం, దౌర్జన్యమే నడుస్తోందని ఆ పదం చెబుతుంది. సమస్త శరీరులు తమ మార్గాన్ని చెరిపేసుకున్నారు అనడం చూస్తే ఈ పతనం ఎంత విస్తృతంగా ఉందో అర్థమవుతుంది. ఇది దేవుడు తీర్పు తీర్చడానికి బలమైన కారణం.
అందుకే దేవుడు నోవహుతో సూటిగా చెప్పేశాడు పదమూడవ వచనంలో, అందరి మూలంగా భూమి బలాత్కారంతో నిండిపోయింది కాబట్టి నా ముందు వాళ్ల అంతం వచ్చేసింది. ఇదిగో వాళ్లను భూమితో పాటు నాశనం చేయబోతున్నాను. తీర్పు ఫిక్స్ అయిపోయింది. కాని అదే సమయంలో నోవహుకొక రక్షణ మార్గం చూపించాడు. అదే ఆహా అద్భుతమైన ఓడ నిర్మాణం. దాని గురించిన సూచనలు చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి కదా.
అవును, చాలా నిర్దిష్టంగా, చాలా వివరంగా ఇచ్చాడు. పద్నాలుగు వచనం చూడండి. చితిసారకపు మ్రానుతో నీకోసం ఒక ఓడను చేసుకో. ఆ ఓడలో అరలు చేసి లోపల వెలుపల దానికి కీలు పుయ్యాలి. ఈ చితిసారకపు మ్రాను, గోఫర్వుడ్ అంటే ఏ రకం చెక్కో మనకు సరిగ్గా తెలీదు. బహుశా సైప్రస్ లాంటిది లేదా ఏదైనా గట్టిగా నీటిని తట్టుకునే కలప అయి ఉండొచ్చు.
అరలు అంటే గదులు, మనుషులకు జంతువులకు ఆహారం పెట్టుకోవడానికి వేరువేరుగా. ఇక కీలు అంటే తారు లాంటిది పూయడం వల్ల ఓడలోకి నీళ్లు రాకుండా, లీకులు లేకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ చాలా ప్రాక్టికల్ సూచనలు.
ఇక కొలతలు, అవి చూస్తే వామ్మో అనిపిస్తుంది. పదిహేనో వచనం, దాన్ని నువ్వు చేయాల్సిన విధమిది. ఓడ పొడవు మూడు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలుండాలి. ఒక మూర అంటే దాదాపు మోచేతి నుంచి వేలు చివరి వరకు, అంటే ఓ పద్దెనిమిది అంగుళాలు, అర మీటర్ అనుకోవచ్చు. అంటే ఆ లెక్కన ఓడ పొడవు సుమారు నాలుగు వందల యాభై అడుగులు, వెడల్పు డెబ్బై ఐదు అడుగులు, ఎత్తు నలభై ఐదు అడుగులు. అమ్మో, ఇది దాదాపు ఒకటిన్నర ఫుట్బాల్ గ్రౌండ్ అంత పొడవుంటుంది. అప్పటి కాలంలో అంత పెద్దది కట్టడం ఎలా సాధ్యం?
నిజంగా అది ఊహకు కూడా అందని సైజు. అప్పటి టెక్నాలజీతో దాన్ని కట్టడమంటే మామూలు విషయం కాదు. ఇది నోవహుకు ఎంత పెద్ద బాధ్యత అప్పగించబడిందో, ఆయన నమ్మకం ఎంతగా పరీక్షించబడిందో చూపిస్తుంది. ఇంకా వివరాలు కూడా ఉన్నాయి. పదహారవ వచనంలో ఓడ పైభాగంలో వెలుతులో గాలికోసం ఒక కిటికీలాంటిది, దాన్ని సోహార్ అంటారు, లేదా ఒక వెంటిలేషన్ సిస్టమ్ పెట్టాలి. దాన్ని పైనుంచి మూడెడు కిందకు ఫినిష్ చెయ్యాలి. ఓడ పక్కన ఒకే ఒక్క డోరుండాలి. లోపల మూడంతస్తులు, కింద, మధ్య, పైన ఉండాలి.
ఈ డిజైన్లో ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఆ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే ఓడ రేషియోసు పొడవు, వెడల్పు, ఎత్తు నిష్పత్తి ఉంది కదా, మూడు వందల యాభై ముప్పై మూరలు, అంటే సుమారు పది పాయింట్ ఒకటి point one six seven point one. అది మోడర్న్ షిప్ బిల్డింగ్ సైన్స్ ప్రకారం కూడా చాలా స్టేబుల్గా ఉండే రేషియో అట. అంటే ఓడ బ్యాలెన్స్డ్గా రాబోయే భయంకరమైన తుఫానును తట్టుకునేలా ఉండేందుకు అనువుగా దేవుడే దాన్ని డిజైన్ చేశాడని ఇది సూచిస్తోంది.
ఓడ రెడీ అయ్యాక ఏం జరుగుతుందో కూడా దేవుడు క్లియర్గా చెప్పాడు. పదిహేడో వచనం, ఇదిగో నేనే జీవవాయువుగల సమస్త శరీరులను ఆకాశం కింద లేకుండా నాశనం చేయడానికి భూమి మీదికి జలప్రవాహం రప్పిస్తున్నాను. లోకంలో ఉన్న సమస్తం చనిపోతుంది. తీర్పు ఎంత కఠినంగా ఉండబోతుందో తెలుస్తోంది.
కాని ఆ తీర్పు మధ్యలోనే దేవుడు నోవహుతో తన వాగ్దానాన్ని మళ్ళీ గుర్తుచేస్తున్నాడు. పద్దెనిమిదవ వచనంలో ఒక ముఖ్యమైన పదముంది, అయితే నీతో నా నిబంధన స్థిరపరుస్తాను. ఇక్కడ నిబంధన హీబ్రూలో బెరిత్ అనే మాట చాలా ముఖ్యం. ఇది కేవలం ఒక అగ్రిమెంట్ కాదు, దేవుడు మనుషులతో చేసే ఒక పవిత్రమైన గంభీరమైన ఒడంబడిక. ఈ సందర్భంలో దేవుడు నోవహును, ఆయన కుటుంబాన్ని, భార్య, కొడుకులు, కోడళ్ళు ఆ నాశనం నుండి కాపాడతానని మాట ఇస్తున్నాడు. వాళ్లు ఓడలోకి వెళ్లడం ద్వారా ఈ నిబంధనలో భాగమవుతారు. బైబిల్లో ఇది ఒక మేజర్ కవనెంట్ అన్నమాట.
కేవలం నోవహు కుటుంబమే కాదు, భూమి మీద మళ్లీ జీవనింపడానికి జంతువులను కూడా కాపాడమని చెప్పాడు. పంతొమ్మిది ఇరవై వచనాలు, నీతో పాటు బ్రతికి ఉండటానికి సమస్త జీవులలో అంటే శరీరులన్నిటిలో ప్రతి జాతిలో మగది ఒకటి ఆడది ఒకటిగా రెండేసి చొప్పున ఓడలోకి తేవాలి. వాటి వాటి జాతుల ప్రకారం పక్షుల్లో, జంతువులలో, నేలమీద పాకే వాటన్నిటిలో ప్రతి జాతిలో రెండేసి చొప్పున బ్రతకడానికి నీ దగ్గరకు వస్తాయి. అబ్బో, ఇదింకో పెద్ద పని కదా, అన్ని రకాల జంతువులను వెతికి పట్టుకురావడం.
నిజానికి వచనం సరిగ్గా చూస్తే నీ దగ్గరకు వస్తాయి అని ఉంది. అంటే బహుశా నోవహు ప్రపంచమంతా తిరిగి వాటిని పట్టుకోవాల్సిన పని లేదేమో. దేవుడే వాటిని ఓడ దగ్గరకు నడిపించి ఉండొచ్చు. ఇది కూడా దైవిక జోక్యాన్ని సూచిస్తుంది. ఈ ఆదేశం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమేంటంటే దేవుని రక్షణా ప్లాన్లో మనుషులే కాదు, మొత్తం జీవ సృష్టి కూడా ఉంది. బయోడైవర్సిటీని కాపాడాలనే దేవుని ఆలోచన ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి జాతిలో ఆడ మగ జతను తీసుకురావడం వల్ల ప్రళయం తర్వాత అవి మళ్లీ పెరిగి భూమిని నింపడానికి వీలవుతుంది.
ఇంక చివరిగా చాలా ప్రాక్టికల్ విషయం, ఆహారం. ఇరవై ఒకటో వచనం. నువ్వు తినడానికి అన్ని రకాల ఆహార పదార్థాలను సమకూర్చుకుని నీ దగ్గర ఉంచుకో. అది నీకు వాటికి ఆహారమవుతుంది. ఓడలో ఎంతకాలం ఉండాల్సి వస్తుందో తెలీదు కదా. మనుషులకు ఆ అన్ని రకాల జంతువులకు సరిపడా తిండి స్టాక్ చేసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు.
ఓడ సైజు, అందులో ఉండేవాళ్ల సంఖ్య, మనుషులు, జంతువులు చూస్తే ఫుడ్ కలెక్షన్, స్టోరేజ్ కూడా ఒక ఒక మ్యాసివ్ ప్లాన్ అన్నమాట. ఈ మొత్తం ప్రాసెస్, ఓడ కట్టడం, కుటుంబ సభ్యులు లోపలికి వెళ్లడం, జంతువులు రావడం, ఆహారం సమకూర్చడం, ఇదంతా దేవుడు నోవహుకిచ్చిన ఒక కంప్లీట్ ప్యాకేజ్. రక్షణ, పునర్సృష్టి రెండూ కలిపిన ప్లాన్. ఇది కేవలం తప్పించుకోవడం కాదు, భవిష్యత్తును మళ్లీ నిర్మించడం.
ఇన్ని నమ్మశక్యం కానివి, ఇంత కష్టమైనవి, ఇంతకు ముందెన్నడూ చూడనివి, ఇలాంటి ఆదేశాలు విన్న తర్వాత ఒక మామూలు మనిషి ఏమనుకుంటాడు? అసలిది సాధ్యమేనా? ఇంత పెద్ద ఓడ నేనెలా కట్టగలను? జంతువులన్నీ నా దగ్గరికి ఎలా వస్తాయి? అసలు వరద వస్తుందా? పక్కనున్న వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతారేమో. ఇలా ఇలా ఎన్నో డౌట్సు, భయాలు రావచ్చు. మరి నోవహు ఏం చేశాడు?
ఈ ప్రశ్నకు సమాధానం ఈ అధ్యాయం చివరి వచనంలో, ఇరవై రెండవ వచనంలో చాలా సింపుల్గా కాని చాలా పవర్ఫుల్గా చెప్పబడింది. నోవహు అలా చేశాడు. దేవుడతనికి ఆజ్ఞాపించిన ప్రకారం అంతా చేశాడు. అంతే, సింగిల్ లైన్. ఎలాంటి డౌట్ లేదు, వెనకడుగు లేదు, వాయిదా లేదు. దేవుడు ఏం చెప్పాడో అది చెప్పినట్టుగా మొత్తం చేశాడు. ఇది నోవహు యొక్క సంపూర్ణ విధేయతను, దేవుని మాటమీద ఆయనకున్న తిరుగులేని నమ్మకాన్ని చూపిస్తుంది. ఆయన ఎందుకో నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచాడు అని పిలువబడ్డాడో ఈ ఒక్క వచనం చాలు చెప్పడానికి. ఆ నమ్మకం, ఆ విధేయతే ఆయనని, ఆయన కుటుంబాన్ని, మన అందరి భవిష్యత్తును కాపాడింది.
అద్భుతం! నిజంగా ఆదికాండము ఆరవ అధ్యాయం గురించి మనం ఇంత వివరంగా మాట్లాడుకున్నాక మానవ పాపం ఎంత తీవ్రంగా ఉంటుందో, దైవిక తీర్పు ఎంత తప్పనిసరో, కాని అదే సమయంలో దేవుని కృప, ఓర్పు, ఆయన రక్షణా ప్రణాళిక ఎలా ఉంటాయో, వీటన్నిటి మధ్యలో ఒక వ్యక్తి యొక్క నమ్మకం, విధేయత ఎంత కీలకమైన పాత్ర పోషించాయో మనం చూశాం.
నిజమే, ఈ అధ్యాయం మన ముందు ఎన్నో ప్రశ్నలను ఉంచుతుంది.
మనిషికి ఉన్న స్వేచ్ఛ, పాప స్వభావం గురించి ఇది ఏం చెప్తోంది? దేవుని న్యాయం, ఆయన కృప ఎలా కలిసి పనిచేస్తాయి? అప్పటి ఆ బలాత్కారమనేది నేటి సమాజంలో మనం చూస్తున్న అన్యాయాలకు ఏదైనా సంబంధముందా? నోవహులాంటి నమ్మకం, విధేయత ఈ రోజుల్లో మనకు సాధ్యమేనా? ఇవన్నీ మనం ఆలోచించాల్సిన విషయాలు.
ముగింపుగా వింటున్న వారికోసం ఒక ఆలోచన. నోవహు కథ మనకేం నేర్పుతోంది? చుట్టూ ఉన్న లోకం మొత్తం ఒక దారిలో వెళ్తున్నప్పుడు అందరూ వెళ్తున్నారు కదా అని కాకుండా ప్రవాహానికి ఎదురు నిలబడి ఏది సరైనదో మనం నమ్మింది, దేవుడు చెప్పింది చేయడం సాధ్యమేనా? ఒక వ్యక్తి యొక్క నీతి, విధేయత నిజంగా అంత పెద్ద మార్పు తీసుకురాగలదా? నోవహులాగా మన కాలంలో, మన తరంలో మనం ఎలా బ్రతకగలం? దీని గురించి ఆలోచించండి.